ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ సర్వే సంస్థలు కూడా రకరకాల సర్వేలను ఇస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా RISE Research Indian Political Research and Analysis అనే సంస్థ ఎంవి ప్రవీణ్ అని చెప్పి ఈయన సర్వేలు చేస్తూ ఉంటారు. ఈ సర్వేల్లో భాగంగా గతంలో తెలంగాణలో కానీ కర్ణాటక ఎన్నికల్లో కానీ ఆయన ఇచ్చినటువంటి ఫలితాలు ఎగ్జాక్ట్ రిజల్ట్ వచ్చినాయి. ఆయన అంచనాలు కరెక్ట్ అయినాయి. ఆయన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైన రీసెంట్గా ఒక సర్వే చేసి ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తాయి అనే దానిపైన ఆయన ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏ నియోజకవర్గాల వారీగా ఏ నియోజకవర్గంలో ఎవరు గెలవటానికి అవకాశం ఉంది అనే దానిపైన దాంట్లో జనసేన పార్టీ గెలవగలిగేటువంటి సీట్లు ఎన్ని అని అంటే ఆయన నియోజకవర్గాల వారీగా ఆయన ఇచ్చినటువంటి పేర్లు అంటే తేలిగ్గా గెలవగలిగేటువంటి సీట్లు నాదెండ్ల మనోహర్ తెనాలి, కొణతాల రామకృష్ణ అనకాపల్లి, పంచకర్ల రమేష్ పెందుర్తి, కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం, కాకినాడ రూరల్ పంతం వెంకటేశ్వరరావు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, భీమవరం రామాంజనేయులు గారు, నర్సాపురం బొమ్మిడి నాయకర్. ఈ సీట్లు ఈజీగా గెలుస్తారు. అంటే పోటీ అంత తీవ్రంగా లేదు, తేలిగ్గా గెలవటానికి అవకాశం ఉన్నట్టు. అంటే పరిస్థితులు ఎలా మారినా ఏమైనా కానీ ఈ నియోజకవర్గాలు అయితే 100% గెలవగలిగేటువంటి సీట్లు. మరొకటి ఏంటంటే హోరాహోరీ పోరు. హోరాహోరీ పోరులో కూడా జనసేన పార్టీ గెలవగలిగేటువంటి సీట్లు నెల్లిమర్ల లోకం మాధవి, యలమంచిలి సుందరపు విజయకుమార్, నిడదవోలు కందుల దుర్గేష్, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, తాడేపల్లిగూడెం బోలిశెట్టి శ్రీనివాస్, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్. ఇది కాకుండా పాలకొండ కూడా టైట్ ఫైట్ అని చెప్పన్నారు ఈ నియోజకవర్గాలు. అయితే ఏంటంటే ప్రతిష్టాత్మకంగా రాజోలు నియోజకవర్గం ఒకటి, తిరుపతి నియోజకవర్గం ఒకటి వైసీపీకి ఎడ్జ్ ఉందని వాళ్ళు చెప్తున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఓవరాల్గా ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే కూటమి 107 సీట్లను గెలవబోతుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పి ఆయన తెలియజేయటం జరిగింది.